సరే, ఓపెన్ చేసుకున్నాడు, ట్రేడ్ మార్క్ వాడుతున్నాడు కేశినేని డెవలపర్సు. నాని గారికి ఎందుకు, పోన్లే తమ్ముడే కదా అంటారు. ఓకే, నేను దానికి కూడా ఒప్పుకుంటా బాగుపడితే. ఈయన చేసింది ఏంటంటే పచ్చి మోసాలు. ఈ కేశినేని డెవలపర్స్ అని పెట్టి పచ్చి మోసాలు ఏంటంటే, మీరు ఇది తెలంగాణ రెరా వాళ్ళు కేశినేని డెవలపర్స్కి విధించిన ఫైను. నువ్వు అమాయక ప్రజలను మోసం చేసి బిల్డింగ్లు కడతానని చెప్పి ప్రీ లాంచ్ ఆఫర్లో డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఫైన్ వేస్తున్నామని చెప్పి ఫైన్ వేసింది. ఇది ఆర్డర్ కాపీ, తెలంగాణ రెరా ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది. అట్లాగే ఇంకా పెద్ద ఇదేంటంటే మీకు తెలియాల్సింది, ఏదైనా కలిసింది ఎవరితో తెలుసా? సాహితీ ఇన్ఫ్రా. విన్నారా సాహితీ ఇన్ఫ్రా పేరు ఎవరన్నా విన్నారా? మీరు విన్నారా? జైల్లో ఉన్నాడు తెలుసా? ఎందుకున్నాడు తెలుసా? ఎన్నో వందల మందిని వేల మందిని ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో డబ్బులు తీసుకుని బిల్డింగ్లు కట్టకుండా మోసం చేస్తే ఆ కేసులో ఈడీ కేసు ఉంది, ఇది ఉంది, జైల్లో ఉన్నాడు. దాంట్లో ఇతను అతను కేసేసి స్కామ్ చేశారని చెప్పి రెరా, తెలంగాణ రెరా సాహితీ ఇన్ఫ్రాను కేశినేని డెవలపర్స్ వీళ్ళిద్దరికీ కలిపి ఫైన్ వేసింది. మీరు ఇంకా ముందుకెళ్తే ఇదిగో కేశినేని డెవలపర్సు వాళ్ళ మార్కెటింగ్ లోగో బ్రోచర్స్ ఇవి. ఇది ఇది Kesineni villas boutique style villas for sale pre launch offer. ఇంతవరకు రెండు వేల పదహారులో పదిహేడులో మొదలుపెట్టారు కలెక్షను. ఒక్క building G plus one building కట్టిన పాపాన పోలా ఈ కంపెనీ. అట్లాగే అదొక వాళ్ళ విల్లా ప్రాజెక్టు, ఇది ఇదొక ప్రాజెక్టు. మీరు గూగుల్లో కూడా ఇవాళ తీస్తే ఇది కేశినేని డెవలపర్స్ రైజ్, అంతేనా? రైజ్. ఇది వీళ్ళు వేసిన బ్రోచరు, వీళ్ళు జనాల దగ్గరికి వసూలు చేసిన డబ్బులు. ఇవాళ ఉన్న గూగుల్ పొజిషన్, ఇవాళ తీసాం మ్యాప్, ఇది ఇవాళది, ఇది గూగుల్ మ్యాప్. వీళ్ళు చూపించిన స్థలంలో ఒక ఇటుకరాయి పెట్టల. అట్లాగే థర్టీ టూ స్ప్రింగ్స్ అంట, ఇది అంతే. ఇప్పుడు అట్లాగే ఇది కాకుండా ఇంకా పెద్ద ఏంటంటే ప్రగతి నగర్లో, హైదరాబాద్ ప్రగతి నగర్లో తొంభై ఏడు ఎకరాలు ఈడీ అటాచ్డ్ ల్యాండ్. ఈడీ ఏదైతే అటాచ్ చేసిందో ఆ ల్యాండ్ని ఇతను తెలంగాణలో ఇతను భాగస్వామి ఒక మాజీ మంత్రి, ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇద్దరు కలిసి కబ్జా చేసి దాన్ని కూడా ప్రీలాంచ్లో పేదవాళ్ళకి అమ్మేస్తే ప్రీలాంచ్ పెట్టి ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఈడీతో పెడితే దాంట్లోంచి మేము బయటకు వచ్చామని ఎలక్షన్ ముందు వారం ముందు ఇతని పేరు మీద, ఎవరి పేరు మీద, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఎక్సెల్ఆర్ ప్రాపర్టీస్ అని కందిమేడ మధుబాబు, అట్లాగే కనపడకుండా దాంట్లో పార్ట్నర్ ఎవరంటే కేశినేని శివనాథ్ గారు అబ్బాయి కేశినేని వెంకట్ చౌదరి.
వీళ్ళిద్దరూ కలిసి తొంభై ఏడు ఎకరాలు కబ్జా చేశారు. అది అంటే బ్యాక్గ్రౌండ్లో చేసింది మన ఎంపీ అభ్యర్థి, tdp ఎంపీ అభ్యర్థి. ఎవరి పేరు మీద? వాళ్ళ అబ్బాయి పేరు మీద, అతను బినామీ స్నేహితుడు, చిన్నప్పుడు ఇంజనీరింగ్లో కలిసి చదువుకున్న స్నేహితులు ఇద్దరు కలిసి తొంభై ఏడు ఎకరాలు చేస్తే ఇవాళ దాంట్లో ప్రీలాంచ్ ఆఫర్లో కొన్ని వేల మంది డబ్బులు తీసేస్తున్నారు, మోసాలు చేశారు. అట్లా ఇది చెప్పుకుంటూ వెళ్తే ఒకటి రెండు కాదు. ఇదిగో ఇది పబ్లిక్ నోటీస్, ఎక్సెల్లా ప్రాపర్టీస్కి ఇచ్చిన కోర్టు నోటీస్. ఇది కూడా అన్ని పబ్లిక్ డాక్యుమెంట్స్, నేను చూపించేది తప్పు కాదు. అన్ని పేపర్లో వచ్చింది, ఈనాడు, జ్యోతి, అన్నీ ఏదైతే ఈయన పొగిడే పేపర్లోనే అన్నిట్లో వచ్చింది. ఇది రీసెంట్గా ఎప్పుడు, ఇది ఫిబ్రవరి ఇరవై రెండు, మొన్నే ఇరవై ఐదు, మొన్నే two months back. Excella properties ఇది ఈడీ ఈడీ చేసినటువంటిది ఇది అనమాట. తొంభై ఏడు ఎకరాలంటే దాంట్లో ఈ లోపే ప్రీలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసేసుకుని చౌకగా మీకు ఐదు వేలు ఐదు వేలు అడుగు మేము రెండు వేలకి ఇస్తామంటే పాపం పేదవాళ్ళు. ఇక్కడ మీకు చూ మీ చిన్న మన చిన్నప్పుడు చూసాం సప్తగిరి స్కీము, ఎంతమంది మోసపోయారు చూసాం. మీరు ఎవరన్నా చిన్నప్పుడు విజయవాడ బాగా తెలిసిన జయరాజు గారికి తెలిసాము సప్తగిరి మోసాలు, గుర్తుందా మీకు? ఈ మధ్య కూడా ఇబ్రహీంపట్నంలో జరిగింది రెండు వేల స్కామ్, ఈ చైన్ లింక్ స్కామ్, అందుకంటే పెద్ద స్కామ్లు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఎక్కడ ఇతని పేరు ఉండదు, అతని భార్య పేరో కొడుకు పేరో ఏదో పెట్టి ఇతని మటుకు, ఎందుకంటే ఇతనికి car ministry of corporate affairs డిన్ని cancel చేసింది. ఏదైనా ఏ కంపెనీ స్టార్ట్ చేయలేడు, భార్య పేరు మీదో లేకపోతే ఏదో పేరు మీద ఒక్క ప్రాపర్టీ ఉండదు. ఇప్పుడు అసలు అతను అఫిడవిట్లో వేసిన దాంట్లోనే నెట్వర్త్ అతను చూస్తే అన్ని పోను రెండు కోట్లు. ఏదైతే ఈనాడు అపర కుబేరుడు లేకపోతే దానకర్ణుడు అసలు ఈ సమాజాన్ని ఉద్ధరిస్తాం కోసం వచ్చాడు అని చెప్పేది ఉందో ఇవన్నీ కూడా అట్లాగే అనేకం. ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా ఈ తొంభై ఏడు ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనమాట. ఈడీ అటాచ్మెంట్ ఉంది, దాదాపు తొంభై ఏడు వందల కోట్లు ఈడీ అటాచ్మెంట్ ల్యాండ్ ఇది. దాన్ని మనోడు కబ్జా చేయడానికి చూశాడు. ఈడీ అటాచ్డ్ ల్యాండ్ కబ్జా చేశాడు గనుడు అంటే చార్లెస్ శోభరాజ్, మీ ఇంటర్నేషనల్ చీటర్ చార్లెస్. అందుకే నేను రెండేళ్ల క్రితం వన్ అండ్ హాఫ్ ఇయర్ చెప్పా, chandrababu గారు అంటే ఎవరికి ఇస్తారంటే చార్లెస్ శోభరాజ్కి ఇచ్చుకోమని, నాకేం సంబంధం అని. చార్లెస్ శోభరాజ్ కంటే మోసగాడు ఇతను. ప్లస్ నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చా అంటే మా నాన్న మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు అని చెప్తూ ఉంటాడు అతను మీ మీడియాలో చాలాసార్లు వినుంటారు. జయరాజ్ గారు కూడా నాకు తెలిసి ఇంటర్వ్యూ చేసే ఉంటాడు ఆయన్ని. ఇదేంటంటే ఆ రోజు నాకు చాలా రిపోర్ట్లు ఇవన్నిటికీ ఏంటంటే అంతకుముందు అతని కార్ నెంబర్లు నాలుగు ఐదులు, తర్వాత నా నా కార్ నెంబర్ నాలుగేళ్ళు, నాలుగేళ్ళు కార్ నెంబర్లు మార్చుకుని జనరల్గా మాకు పార్లమెంట్లో ప్రతి ఎంపీకి ఒక స్టిక్కర్ ఇస్తుంది, కార్ స్టిక్కరు, పార్లమెంటు ఒక స్టిక్కరు.
ఆ ఒక్క స్టిక్కర్ కూడా మేము పార్లమెంట్ లోపలికి వెళ్ళడానికి బయటకు రావడానికి అక్కడ ఢిల్లీలో ఉన్న కారుకు వాడతాం. మీరు పదేళ్ళలో నన్ను ఎంపీగా చూశారు, ఒక్క స్టిక్కర్ నా కారు మీద దేని మీద కూడా పార్లమెంట్ స్టిక్కర్ కనపడదు, ఇక్కడ కానీ ఎక్కడ కానీ. ఒక ఢిల్లీలో ఒక కారు తప్ప, అది నేను పార్లమెంట్ లోపలికి వెళ్ళి బయటకు రావడం తప్ప కనపడదు. అటువంటిది కొన్ని వందల ఫేక్ స్టిక్కర్లు ప్రింట్ చేసి రియల్ ఎస్టేట్ దందాల కోసం ఫేక్ స్టిక్కర్లు ప్రింట్ చేసి హైదరాబాద్లో కేశినేని నాని తమ్ముండని చెప్పుకుని కొన్ని వందల దందాలు చేశాడు. చాలామంది చెప్పేవాళ్ళు నాకు ఫోన్ చేసి, మీరంటే కదా నాకు సంబంధం లేదు బాబు, ఇరవై ఐదు ఏళ్ళు అయిపోయింది అతను నేను విడిపోయి, ఆ రోజుకి ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు నాకు సంబంధం లేదని ఎంతోమంది వంద మంది సమాధానం చెప్పుకున్నాను నేను. ఆ పరిస్థితిలో అతనే మహానాడుకి వెళ్తా, ట్వంటీ ట్వంటీ టూ మహానాడుకి, ఒంగోలు మహానాడుకి వెళ్తా, తను ఫేస్బుక్లో పెట్టుకున్నాడు ఇది కార్ స్టిక్కరు తను ఫేస్బుక్లో, తర్వాత రిమూవ్ చేశాడు. మీరు బ్యాక్గ్రౌండ్ ఫోరెన్సిక్ చేస్తే పోలీసు వాళ్ళకి తెలుస్తుంది. నా భార్య మీద కేసు పెట్టాడు, నా భార్య మీద కేసు పెట్టాడు మా అన్న, ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీ, మీరు చూడండి ఎవరి మీద కేసు పెట్టాను నేను. నేను ఎవరి మీద కేసు పెట్టలా. నేనేం చెప్పానంటే పార్లమెంట్కి నేను లెటర్ రాశా, ఇట్లా నా ఫేక్ స్టిక్కర్లు నా స్టిక్కర్లు ఇట్లా సర్క్యులేట్ అవుతున్నాయి, మీ దృష్టిలో ఏమైనా ఉందా, నా బాధ్యతగా. మీరు చూశారు ఎన్నో స్టిక్కర్లు, మొన్న కూడా కొత్త పార్లమెంట్లో అటాక్ అయింది, కొత్త పార్లమెంట్ మీరు చూ ఇన్నా చూశారు కదా, పార్లమెంట్ భవనం కట్టంగానే స్మోక్ బాంబు చేశారు, దొంగ ఐడీలతో రావటం, స్మోక్ బాంబు చేస్తాం, ఏదైనా తేడా వస్తే మాలాంటి ఎంపీలను పట్టుకుంటారు. ఎవరి స్టిక్కర్ అంటే కేశినేని నాని స్టిక్కరు రాస్తే మేము ఇటువంటి స్టిక్కర్లు ఎవరికి ఇష్యూ చేయలేదని చెప్తే ఈ స్టిక్కర్ ఫోటో తీసుకెళ్ళి మేము మీరు వాళ్ళు ఫార్వర్డ్ చేశారు విజయవాడ విజయవాడ పోలీస్కి, హైదరాబాద్ పోలీస్కి, దీన్ని విచారించి చేయండి అని. దీంట్లో ఎక్కడా పేరు ఉండదు, ఓన్లీ బండి నెంబరు. అతను అతను ఏదైతే ఫేస్బుక్లో పెట్టుకున్నాడో ఫేక్ ఎంపీ అంటే ఒక ఎంపీ కాకముందే పార్లమెంట్ స్టిక్కర్లు ప్రింట్ చేయించేసి పార్లమెంటు ఐడీలతో దందాలు చేసి ప్రజలను మోసం చేసి, అదేంటంటే మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు అందుకే రాజకీయాల్లోకి వచ్చానని ఒక నెరేటివ్ బిల్డ్ చేశాడు. ఇది చూడండి ఎఫ్ఐఆర్, పలానా కారు ఫేక్ స్టిక్కర్ వాడుతున్నారు, ఇది ఎవరిదో ఏంటో చూసి విచారించి దీన్ని అరికట్టండి అని మాత్రమే నేను రాశా. తప్పనది జర్నలిస్ట్గా మీరు చెప్పండి, నేను రాయాలా వద్దా, నా బాధ్యత ఉందా లేదా? లేదా పార్లమెంట్ స్టిక్కర్ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా? పార్లమెంట్ ఐడి దొంగ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా? ఏమండి ఏమా క్రిమినల్ అఫెన్స్. నేను చేసిన తప్పేంటి?
అంటే నా స్టిక్కర్లు వేసి తిరుగుతా అది ప్రూఫులతో దొరికి పార్లమెంట్కి మేము అడిగితే ఇదంటే దీన్ని విచారించి అరికట్టండి అని మేము పోలీసులు పెడితే మా భార్య మీద కేసు పెట్టారు. ఆ కారు ఎవరి పేరు మీద నాకేం తెలుసు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇతను ఎప్పుడు నీకు చెప్పే కదా ఇన్ని చూపించాను, ఇతనికి డిన్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ లేదు ఈ మధ్య వరకు రెండు వేల ఇరవై వరకు, ఈ ఇన్సిడెంట్ దాటే వరకు. భార్య పేరు మీద ఉంటాయో కొడుకు పేరు మీద ఉంటాయో బినామీల పేరు మీద ఉంటాయో ట్రాన్సాక్షన్స్ మాకు తెలియదు. చేసే అన్ని తప్పుడు పనులు. అదేంటంటే నా భార్య మీద కేసు పెట్టారు. నీ భార్య మీద నేను పెట్టలేదు. రేపు తప్పు జరిగితే నన్ను బ్లేమ్ చేయకుండా నేను సేవ్ చేసుకోవడం కోసం నేను పెట్టాను, అది నా తప్ప? అది ఫేక్ స్టిక్కర్ ప్రింట్ చేయటం ఏంటి, అదేంటంటే బ్లేమ్ చేయటం ఏంటి? అదేంటంటే ఈనాడు రాస్తుంది ఎంపీ సోదరుడు భార్య మీద కేసు పెట్టాడు. ఏమని పెట్టాడు ఎంపీ? జ్యోతి ఏమో ఇంకా భారంగా ఇదిగా రాస్తుంది. నేను కానీ నేను ఎప్పుడు స్పందించలే వాటన్నిటికీ కూడా, ఎందుకంటే అనవసరమైన స్పందించడం అనవసరం అనుకున్నా. నేను కూడా యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకునేవాడు, కానీ జయరాజు గారు కంపల్సరీ రెండుసార్లు చేసేవాడిని, మీరు రావాలంటే ఆయన కూడా చెప్పలా. సరే చూద్దాం, ఇవన్నీ మీరు విఘ్నులు కాబట్టి మీ విచక్షణకి వదిలేస్తాను ఇవన్నీ కూడా. నేను ఇట్లా ఎంతమందిని మోసం చేస్తారు? అపర్ కుబేడ్ అని చెప్తాడు, ఏంటి మోసాలు ఏంటి అవసరం? అదేంటంటే తర్వాత ఎక్కడ ఇంటర్వ్యూలో చూసాం, ఇది రేవంత్ రెడ్డి గారి స్టిక్కరు మేము వాడుకుంటున్నాం అంటే రేవంత్ రెడ్డి పది స్టిక్కర్లు ఇరవై స్టిక్కర్లు ప్రింట్ చేసి ఈయనకి ఇచ్చాడా? ఒక ముఖ్యమంత్రి, ఆ రోజు ముఖ్యమంత్రి కాదు ఎంపీ, ఈయన ప్రింట్ చేసి నాలుగేళ్ళ కారు స్టిక్కరు రేవంత్ రెడ్డి ఇచ్చా అంట. ప్రజలు నమ్మాలి. అయినా ఒక స్టిక్కర్ ఉంటుంది ఏ ఎంపీకైనా, అది ఢిల్లీలో ఉంటుంది, ఢిల్లీలో వాడుకోవాలి, పార్లమెంట్ లోపలికి బయటకు వచ్చే కారుకు వాడుకోవాలి. నువ్వు స్టిక్కర్ ప్రింట్ చేయటం ఏంటి? అది మీ జర్నలిస్ట్ ఏమో అది పెద్ద నేను కేసు పెట్టానని చెప్పి నా మీద మళ్ళీ రివర్స్ ప్రాపగాండా. మీరంతా, మీరంటే మీరు కాదు జనరల్గా ఈ సమాజంలో మరి ఈ అన్ని వింత పోకడలు కానీ ఈ క్రిమినల్ పోకడలు కానీ ఎంతవరకు వెళ్తాయి? ఇటువంటి వ్యక్తులు వాళ్ళ ఎంపీలో ఎమ్మెల్యేలు అయితే ఈ సమాజం ఏ రకంగా మరి ఉంటుందో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని చెప్పి, మీరు విఘ్నులు కాబట్టి ఈ డాక్యుమెంట్స్ మీకు ఎవరికి కావాలని ఈ డాక్యుమెంట్స్ ఇస్తాం మేము. మీరు మీరు అందరికీ సాఫ్ట్ కాపీలు పంపించాం, మీరు రీసెర్చ్ చేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి. కానీ ఒక ఫోర్ పిల్లర్స్లో ఒకటైనటువంటి మీరు లెజిస్లేచర్ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, జ్యుడిషియరీ కానీ, అట్లాగే జర్నలిజం కానీ, ఈ దేశాన్ని నడిపించాల్సినటువంటి నాలుగు పిల్లల్లో మీరు ఒకళ్ళలో ఇంత బయాస్డ్ ఒపీనియన్గా నేను టాటా ట్రస్ట్ తీసుకొస్తే మీరు ఎప్పుడు హైలైట్ చేయలే నన్ను. పది లక్షల మందికి రెండు వందల అరవై ఐదు గ్రామాలకి సేవ చేస్తే నన్ను ఎప్పుడు ఫ్రంట్ మెయిన్ పేజ్లో వేయలే నన్ను. నేను కనకదుర్గ ఫేవర్ చేసిన రోజు ఎప్పుడు కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ నాకు మెయిన్ పేజ్లో రాలా. రెండేళ్ల మంటి మటుకి నేను చే నేను చేయని తప్పులని నా మీద వేసి మెయిన్ పేజీలో వేయటం, ఇటువంటి క్రిమినల్స్నేమో బుక్కులు బుక్కులు ఏం చేస్తాం. మరి జర్నలిజం ఎటు వెళ్తుంది, మేము ఎటు వెళ్తున్నాం, నాకైతే ఈ దేశం ఎటు వెళ్తుంది, నాకైతే అర్థం కావట్లా. అది మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే మీరు మీరందరూ చేశారని కాదు, మీలో కొంత సెక్షను అన్నీ అతను చెప్పిన మూడు వర్షాలు ఈ స్టిక్కర్ మీద పంపించాడు. భార్య పేరు మీద తప్పులు చేయడం ఎందుకు? అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయుష్ హాస్పిటల్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు భార్య పేరు మీద, కేశినేని నాని తమ్ముండి అని చెప్పి. గుంటుపల్లిలో ఒక సైట్ ఆక్రమించాడు. ఇటుపక్క విజయవాడ క్లబ్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు. నూజివీడులో నూట ఎనిమిది ఎకరాలు నూట తొమ్మిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయడానికి చూశాడు. ఇవన్నీ నా నా పేరు చెప్పి అప్పుడు నేను ఇవన్నీ చేయొద్దు ఇక్కడ నా పేరు చెప్పి నిన్ను వాళ్ళందరికీ ల్యాండ్ వెనక్కి ఇప్పించి ఇతను నా ఆఫీస్కి నా ఇంటికి రావద్దని చెప్పడం జరిగింది. అది నేను చేసిన తప్పు. కాబట్టి నేనేంటంటే ఇవాళ మీరందరూ ఒకేసారి కలుస్తారు కాబట్టి చాలా వరకు కూడా మీడియా అంతా ఇన్నాళ్ళు నేను అనుభవిస్తున్నటువంటి ఒక బాధ, ఎందుకంటే ఏదో నేను ఎంపీగా తప్పు చేసో లేకపోతే ఇంకోటిగా బాధ కాదు, అసలు ఏంటి ఇటువంటి క్రిమినల్ చరిత్ర వ్యక్తికి ఇతని కోసం సరే ఇచ్చుకుంటూ ఇచ్చుకో, నీకు నీ పార్టీ నీ ఇష్టం, వ్యక్తికి తెలుగుదేశం ఎన్టీ రామారావు పెట్టి పార్టీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఎంపీ అభ్యర్థిగా నిల్చోబెట్టిందంటే రేపు విజయవాడ ఫర్ సేల్ బోర్డు పెడతారు నిజంగానే ఏమన్నా తేడా వస్తే, విజయవాడ ఫర్ సేల్. కాబట్టి నేను చెప్పేదంటే మీ ద్వారా ప్రజలకు కానీ మీకు కానీ నేను చెప్పేదంటే ఇటువంటి క్రిమినల్స్ని, ఇటువంటి చీటర్స్ని, ల్యాండ్ గ్రాబర్స్ని, పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసి కొట్టే వాళ్ళని ఒక విజయవాడ ఎంపీ అభ్యర్థి అంటేనే నాకు నాకు అది నా కుటుంబ సభ్యుడు అంటే నాకైతే డైజెస్ట్ అవ్వట్లేదు నిజం చెప్పాలంటే. సో మీ అందరూ నాకు చాలామంది ఆత్మీయులు కాబట్టి మీ ముందు మనసిప్ మాడాలి కాబట్టి ఫస్ట్ టైం నేను మనసిప్ మాడుతున్నా. ఇంతవరకు నేను పర్సనల్ మీటింగ్స్లో కూడా నేను జయరాజు గారు వీళ్ళందరూ కలిసినప్పుడు కూడా నేను ఎప్పుడు ఈ చెప్పలేదు, చెప్పాను ఎంత ఎంత డీటెయిల్గా మేము సబ్జెక్టు నా దురదృష్టం అనేవాడిని అంతే. సో ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఏదో నాకు ఓటు వేయించమను నన్ను గెలిపించమను అది కాదు, ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే మీ ముందు మేము ప్రజెంట్ చేస్తున్నా, దాన్ని ఎవరు ఏ రకంగా తీసుకున్నా చెప్పాల్సిన బాధ్యత. ఈరోజు అతను విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు, చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఇవన్నీ చెప్తున్నా తప్ప నాకేదో ఓట్లు పెంచుకుందామనో లేకపోతే అతని ఏదో ఇది చేద్దామని కాదు. ఇవన్నీ ప్రతి ఒక్కరి నేను మాట్లాడిన ప్రతి ఒక్కదానికి డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఇది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ మన ప్రెస్ కౌన్సిల్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.